రాష్ట్ర ప్రధాన రహదారిలో సాయంత్రం సమయంలో ట్రాఫిక్ నియంత్రణ కోసం పోలీస్ కవాతు నిర్వహించినట్లు కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్ల నాయక్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు రాష్ట్ర ప్రధాన రహదారిలో నూతన సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్ల నాయక్ ట్రాఫిక్ నియంత్రణ కోసం గురువారం సాయంత్రం పోలీస్ కవాతు నిర్వహించారు. కొమరోలులో గిద్దలూరు బస్సులో ఆగి ప్రాంతం నుంచి ప్రభుత్వ జూనియర్ కాలేజీ వరకు ఈ కవాతును నిర్వహించారు. ప్రధాన రహదారిలో ఆపిన ద్విచక్ర వాహనదారులకు, ఆటోల వారికి, ప్రైవేట్ వాహనాలదారులకు కౌన్సిలింగ్ ఇస్తూ వాటిని తీయిస్తూ ముందుకు కదిలారు. ఇదిలా ఉండగా కవాతుకు ముందు ఎడమ కాళ్ళు క్రాస్ రోడ్డు వద్ద ద్విచక్ర వాహనదారులకు డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించి మద్యం సేవించిన వాహనాలు నడుపుతున్న వారి వాహనాలను పోలీస్ స్టేషన్ కు తరలించి వారికి అపరాధ రుసుము విధించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్ల నాయక్ మాట్లాడుతూ కొమరోలు రాష్ట్ర ప్రధాన రహదారిలో సాయంత్రం సమయంలో రోడ్డుపై ద్విచక్ర వాహనాలు, ప్రైవేటు వాహనాలు నిలిచి ఉండడం వల్ల ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుందనే అంశాన్ని దృష్టిలో ఉంచుకుని ఇకపై ప్రతిరోజు పోలీసు పర్యవేక్షణ నిర్వహిస్తామని, ఎవరూ కూడా వాహనాలను ట్రాఫిక్ అంతరాయం కలిగేలా ఉంచరాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ శివరాం, హోంగార్డులు వెంకటేశ్వర్లు, నరసింహులు ఇతరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో స్థానిక ఎంపీపీఎస్ పాఠశాలలో నిర్వహిస్తున్న మధ్యాహ్న భోజన అమలును మండల అభివృద్ధి